శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు కూడా మనం మూలాపేట నుంచి సింగిల్ రోడ్లో వెళ్ళాల్సిందే. పొదలకూరు రోడ్డుకి రావాలంటే అసలు నైట్ తొమ్మిది గంటల తర్వాత పొదలకూరు రోడ్డుకి వెళ్ళి వచ్చాడంటే వాడు పెద్ద ధైర్యవంతుడు, వాడు పెద్ద ధైర్య సాహసం చేసినట్లు అనమాట. అటువంటి పరిస్థితుల్లో రూరల్ నియోజకవర్గం ఏర్పడింది. రూరల్ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైతే రూరల్ నియోజకవర్గానికి అటాచ్మెంట్లు వచ్చిన గ్రామాలు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే టౌన్ మీకు అటుపక్క పెన్నా నది వచ్చేసింది కాబట్టి అటుపక్క ఎక్స్టెన్షన్ కాలేదు, మొత్తం రూరల్లోనే ఇంకా టౌన్ అంతా ఇటు పెరుక్కుంటూ వచ్చింది. అటువంటి నియోజకవర్గానికి అక్కడ పెరుగుతున్న జనాభా, అక్కడ వచ్చే ఇల్లులు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఇంత షార్ట్ పీరియడ్లో అతను ఇంత డెవలప్ చేస్తాడని చెప్పి మేము కళల్లో కూడా ఊహించి ఉండము. ఎందుకంటే ఒక ఊరుని నిర్మాణం చేసినట్లే, ఒక సిటీని నిర్మాణం చేసినట్లే. దీంట్లో కర్మ కర్త క్రియ మొత్తం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని మనం చెప్పాల్సిందే. ఎందుకంటే ఒక వ్యక్తి మంచి పని చేస్తే అతను మంచి పని చేశాడని ప్రశంసించాలా, తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నిలదీయాలా. ఎంతసేపు మనం విమర్శలే కాదు కదా, మంచి చేసినప్పుడు ఫలానా వ్యక్తి మంచి చేస్తున్నాడు, ఇతనికి ఆదర్శంగా తీసుకొని మీ నియోజక మీ నియోజకవర్గాలు కూడా డెవలప్ చేసుకోమని చెప్పి మనం వేరే వాళ్ళకు కూడా సలహా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పొదలకూరు రోడ్డు ఏదైతే ఈరోజు పొదలకూరు రోడ్డు ఉందో మాగుంట లేఅవుట్ కన్నా అందంగా తయారైంది. మీరు ఎక్కడైనా మెట్రోపాలిటన్ సిటీస్ కానివ్వండి, లేదా ఎక్కడైనా రామోజీ ఫిలిం సిటీ కానీ ఏదైనా సినిమా సెట్టింగ్స్ వేసినప్పుడు ఉంటుంది. ఆ విధంగా ఈరోజు రోడ్డు వెడల్పు చేయడం కానీ, మధ్యలో డివైడర్ వేయడం కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, దాని లోపల చెట్లు వేయడం కానీ, డ్రైనేజీలు ఏర్పాటు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా మా జీవిత కాలంలో మేము చూస్తామని అయితే మేము అనుకోలేదు. శ్రీధర్ రెడ్డి అతను చేస్తున్న అభివృద్ధిని చూస్తుంటే ఇంకా శ్రీధర్ రెడ్డి ఎన్ని రోజులు ఆ భగవంతుడు శ్రీధర్ రెడ్డికి ఆయుష్ ఇస్తాడో అన్ని రోజులు శాశ్వతంగా రూరల్ కాన్స్టిట్యున్సీకి అతను ఎమ్మెల్యేలాగా ఇక్కడ ప్రజలు అతనికి ఎన్నుకుంటారనే నమ్మకం అయితే నాకు కలుగుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా యాంటిక్ పీసెస్ని లైక్ చేస్తున్నారు. అటువంటి పాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ కాలంలో లండన్లో అక్కడ ఆ విధంగా పోల్స్ ఉండి దానికి రెండు లాందర్ల లాగా ఉండేది. దాని టెక్నాలజీ పెరిగింది కాబట్టి లాందర్లు లేకుండా లైట్లు పెట్టారు. అసలు అక్కడ నడుస్తుంటేనే ఏదో ఒక మనం ఒక మంచి ప్రదేశంలో వచ్చినాము, ఈ ఈ ప్రదేశాన్ని మేము చెడపకూడదు, ఇక్కడ చెత్త వేయకూడదు, శుభ్రంగా పెట్టుకోవాలనే భావన నడిచే వ్యక్తిలో కలుగుతుంది. ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉదయాన్నే పాత రోజుల్లో అయితే ఎవరైనా వాకింగ్ రావాలన్నా భయపడేవాళ్ళు. ఈరోజు మనం మేము వాకింగ్కి వస్తాం, వచ్చినప్పుడు మేము చూస్తున్నాము ఇక్కడ నుంచి నడుచుకుంటూ అక్కడికి వెళ్ళిపోతున్నారు జనాలు. ఆ రోడ్డు అంత అందంగా ఉంది. వాళ్ళకి ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా నీట్నెస్ ఉందనుకోండి, వా వాడికి కూడా అరే ఆ ఫీలింగ్ ఉంటుంది. అటువంటి రిచ్ ఫీలింగ్ని మన రూరల్ కాన్స్టిట్యున్సీలో తీసుకొని వచ్చినారు. అన్నిటికి మించి సంతోషకరమైన విషయం ఏంటంటే, ఏదైతే ఇప్పుడు ఎరకాలమ్మ పరమేశ్వరి దేవస్థానం ఉంది, ఈ లైటింగ్ అక్కడ దాకా నీలగిరి సంఘం దాకా వెళ్ళి ఉంది. అక్కడి నుంచి ఆ లైటింగు బారాషహీద్ దర్గా, మళ్ళీ ఇక్కడ నుంచి పక్కన చర్చిలు. చూడండి, సర్వమత సమానత్వానికి వేదికైన ప్రదేశాలు ఇతని కాన్స్టిట్యున్సీలో ఉండడము, అన్నీ కూడా ఇంటర్లింక్, అన్నిటికీ సరిపోయే విధంగా అతను ఏదైతే ఈ పెద్ద టాస్క్ ఇది ఒక ఎమ్మెల్యేకి తన జీవిత కాలంలో ఏదైనా ఒక పని నేను చేస్తే ప్రజలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారనే భావన ప్రతి శాసనసభ్యులు ఉంటుంది. కానీ శ్రీధర్ రెడ్డి చేస్తున్న ప్రతి పని కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే విధంగానే చేస్తున్నాడు. సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, వెంకటేశ్వరపురం అండర్ బ్రిడ్జ్ వర్కులు కానివ్వండి, గణేష్ ఘాట్ కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఏదైతే మనకు ఆ కలుజు ఉంది కదా, పొట్టేపాలెం కలుజు ఏదైతే ఉందో, పొట్టేపాలెం కలుజు అయితే కొన్ని వందల మందిని పొట్టలో పెట్టుకుంది, కొన్ని వందల ప్రాణాలు వెళ్ళిపోయినాయి. అతను పోరాటం చేస్తుండేది నిజంగా ఇటువంటి నాయకులు ఉంటారా? తన సొంత కుటుంబంలో ఎవరికైనా నష్టం జరిగితే ఏ విధంగా నేను వదలనయా, నా బిడ్డకు నష్టం జరిగింది, నేను ఎంత దూరమైన పోరాటం చేస్తానని చెప్పి ఎలాగ మూర్ఖత్వంగా తిరగబడతారో, నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు అన్యాయం జరిగితే నేనెందుకు శాసనసభ్యులా గమ్ముగుండాలని అటువంటి పోరాటం అతను చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరి మన్నలు, ప్రతి ఒక్కరి ఆశీస్సులు, ప్రతి ఒక్కరి దీవెనలు శ్రీధర్ రెడ్డికి వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డికి పుష్కలంగా ఉన్నాయి.